కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పర్లపల్లి గ్రామంలో మాజీ జెడ్పీటీసీ brs party రాష్ట్ర నాయకులు ఉల్లింగల ఏకానందం పల్లె నిద్ర కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో కలియ తిరుగుతూ ప్రజల బాగోగులను అడిగి తెలుసుకున్నారు. అవసరమైన వారికి తోచిన సహాయం అందిస్తున్నారు. అలాగే రాత్రి అక్కడే బస చేశారు. మళ్లీ ఉదయం ఇంటింటా తిరుగుతూ గ్రామస్తులతో ముచ్చటించారు. మండలంలోని అన్ని గ్రామాల్లో పల్లె నిద్ర కార్యక్రమం ఉంటుందని చెప్పారు. ఆయన వెంట బండారి కుమార్, రామరాజు, బండరాజు, చంద్రమౌళి, హర్షవర్ధన్ రెడ్డి, రాజేష్ గౌడ్ తదితరులు ఉన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పర్లపల్లి గ్రామంలో మాజీ జెడ్పీటీసీ brs party రాష్ట్ర నాయకులు ఉల్లింగల ఏకానందం పల్లె నిద్ర కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో కలియ తిరుగుతూ ప్రజల బాగోగులను అడిగి తెలుసుకున్నారు. అవసరమైన వారికి తోచిన సహాయం అందిస్తున్నారు. అలాగే రాత్రి అక్కడే బస చేశారు. మళ్లీ ఉదయం ఇంటింటా తిరుగుతూ గ్రామస్తులతో ముచ్చటించారు. మండలంలోని అన్ని గ్రామాల్లో పల్లె నిద్ర కార్యక్రమం ఉంటుందని చెప్పారు. ఆయన వెంట బండారి కుమార్, రావరాజు, బండరాజు, చంద్రమౌళి, హర్షవర్ధన్ రెడ్డి, రాజేష్ గౌడ్ తదితరులు ఉన్నారు.
brs party పుట్టినప్పటి నుంచి తెలంగాణ ఉద్యమం నుంచి వాళ్ళతోటి మమేకమైన కాబట్టి ఈ గ్రామంలో మొన్న పొలం పెళ్లి చేసినా ఈరోజు ఇక్కడ నిద్ర చేయాలని పల్లె నిద్రలో భాగంగా మన దళిత కార్యకర్తలు లేకపోతే పేద కార్యకర్తలు వాళ్ళ ఇంటికాడ ఉండి వాళ్ళతో ఇంటి భోజనం చేసే కార్యకర్తలు అందరితోటి ముఖ్యమైన నాయకులను గ్రామంలో పెద్దలను పలకరించుకుంటూ గ్రామ సమస్యలు కానీ, గ్రామంలో జరుగుతున్న కార్యక్రమాలు కానీ, మరి వ్యవసాయ కార్యక్రమాలు కానీ ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది, మరి వర్షాలు లేని కారణంగా నాటు వేసినా వేయలేదా అని పెద్దలను పలకరించుకుంటూ ఆరోగ్యం వాళ్ళ ఆయుర ఆరోగ్యాలు వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలుసుకోవడం కోసం మరి ఇలా గ్రామంలో సందర్శన జరుగుతూ ఉంది. వాడపట్టుగా ఈరోజు నైట్ ఇక్కడ నిద్రేసి మళ్ళీ రేపు ఉదయం మరొక వాడకట్ట తిరిగి మా పిల్లలతో మా